చెప్పిన దమ్మున్నుడే జగను, చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా.
తొమ్మిదవ వార్డులో నివసిస్తున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా చేతులు జోడించి నేను నమస్కరించుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదం కోసం నేను విజయసాయి రెడ్డినైనటువంటి నేను ఖలీల్ అహ్మద్ అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి ఖలీల్ అహ్మద్ గారు ఈరోజు తొమ్మిదవ వార్డుకు రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచి ఈ తొమ్మిదో వార్డు నుంచి ఎన్నికైనటువంటి కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీరందరూ కూడా ఈ వెన్నుపోటు రాజకీయాలను అంగీకరిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి రాజశేఖర్ ఎవరైతే తెలుగుదేశం పార్టీలో మనకు వెన్నుపోటు పొడిచి చేరాడో ఆ రాజశేఖర్ని చేర్చుకున్నటువంటి వ్యక్తులు మీ పొంగూరు నారాయణ గాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గారిని మీరు సమర్థిస్తారా అని ప్రశ్నిస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా అండగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను చేతులు జోడించి నేను మరొక్కసారి నమస్కారం చేసుకుంటా ఉన్నా. డబ్బుల కోసం యాభై లక్షల రూపాయలు తీసుకుని మీ కార్పొరేటర్ వెళ్ళిపోవడం మిమ్మల్ని వెన్నుపోటు పొడిచినట్టే, కాంగ్రెస్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచినట్టే అని నేను అర్థం అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు అణు అణువులో ఉన్నటువంటి తన తన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అణువు కూడా ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు, తన సొంత మామకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఇక ఇటువంటి రాజకీయాలకు దిగడంలో నిజంగా మనమేమి ఆశ్చర్యపోనక్కర్లేదన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. నేను నెల్లూరులో పుట్టాను, తాళ్లపూడిలో, నెల్లూరు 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 జిల్లాలో.
నేను నా స్వగ్రామమైనటువంటి పల్లెటూరులో తెలుగు మీడియంలో చదువుకున్నా. ఆ తర్వాత ముత్తుకూరులో నాకు స్కూల్ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నా. ఆ తర్వాత విఆర్ కాలేజీలో నా విద్యాభ్యాసం పూర్తయింది. నెల్లూరు జిల్లా వాసిని, నెల్లూరు బిడ్డని మీకు సేవ చేయాలనుకుని ఉద్దేశంతో మీలో ఒకటిగా బతకాలనని నెల్లూరు జిల్లాని, నెల్లూరు పార్లమెంటు మొత్తాన్ని సమాంతరంగా మిగతా వాటి మిగతా జిల్లాల కన్నా ఇంకా మెరుగుగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మీ ఆశీర్వాదం కోరుతూ నేను ఇక్కడ నెల్లూరుకు వచ్చా. ఒక్క అవకాశాన్ని నాకు ఇచ్చి చూడండి, ఖలీల్ అహ్మద్ గారికి ఇచ్చి చూడండి, నెల్లూరు అభివృద్ధి ఎలా నోచుకుంటుందో అన్నటువంటి విషయాన్ని రుజువు చేసి చూపిస్తాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. నెల్లూరుకి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, నెల్లూరుకి విమానాశ్రయాన్ని తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరుకి ring road, outer ring road తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరుకి మంచి క్రీడా కాంప్లెక్స్ ని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ లైన్స్ అన్ని కూడా ఈ కరెంటు తీగల వల్ల మనం చెట్లు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ యొక్క నెల్లూరు నెల్లూరు మొత్తాన్ని సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా, మా సస్యశ్యామలంగా మొత్తం గ్రీనరీని డెవలప్ చేసుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ ఓవర్ హెడ్ లైన్స్ అన్ని, కరెంట్ లైన్స్ అన్ని భూగర్భంలో వేసి నెల్లూరుని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఇక డ్రైనేజీ విషయానికి వస్తే గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ ఐదు వేల రెండు వందల కోట్లు నెల్లూరుకి డ్రైనేజీ ఖర్చు పెట్టాడట. ఎక్కడ ఖర్చు పెట్టాడో నాకైతే అర్థం కావట్లేదు. తప్పకుండా డ్రైనేజీని పూర్తి స్థాయిలో నెల్లూరులో కంప్లీట్ పూర్తి చేస్తానని సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, మీకు మన జగనన్న గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలన్నింటినీ కూడా రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు, ఎనభై ఏడు శాతం హౌస్ హోల్డ్స్ అందరూ కూడా సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో అందుతున్న నేపథ్యంలో అభివృద్ధి మీద కూడా పూర్తి ఫోకస్ పెడతామనని రాబోయేటటువంటి ఐదు ఐదు సంవత్సరాల కాలంలో నెల్లూరు పట్టణాన్ని ఏ తిరుపతి కన్నా మెరుగ్గా, విశాఖపట్నం కన్నా మెరుగ్గా మంచి సుందరమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఎక్కడైతే అండర్ బ్రిడ్జెస్ కావాలనో, ఎక్కడైతే ఓవర్ బ్రిడ్జెస్ కావాలనో, ఎక్కడైతే ప్రమాద ప్రమాదాలు జరిగేటటువంటి ప్లేసెస్ ఉన్నాయో అక్కడంతా కూడా ఆ నిర్మాణాలు పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేసిపోయాడు. ఆయన ఏమి చేయలేడు, రామ్మూర్తి నాయుడు ఏం చేయలేడు, లోకేష్ ఇంకేమన్నా చేస్తాడని అంటే అతను అసమర్థుడు, అతను ఏమి చేయలేడు. కాబట్టి ప్రజల గుండెల్లో ఉన్నటువంటి అభివృద్ధిని కాంక్షించేటటువంటి సంక్షేమ పథకాలను ప్రతి పేదవాడికి, పేద బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీస్ సంక్షేమాన్ని ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా నిర్మూలించడం అన్నటువంటిది ఎవరి వల్ల కాదు అన్నటువంటి విషయాన్ని నేను మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఐదేళ్లలో ఈ యొక్క మన వార్డులో తొమ్మిదవ వార్డులో మొత్తం నగదు బదిలీ పథకం కింద, అంటే డీబీటీ కింద కానీ నాన్ డీబీటీ కింద కానీ మొత్తం డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది ఈ యొక్క వార్డులో. ఇక రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఈ వార్డుకి, సిటీకి ఏం చేస్తానని నేను చెప్పాను, బట్ ఈ వార్డుకి ఏం చేస్తామన్నటువంటి విషయం కూడా మీకు తెలియజెప్పాలి. గాంధీ పార్కుని అభివృద్ధి చేస్తామనని రెండు వేల పంతొమ్మిదిలో మన అనిల్ కుమార్ యాదవ్ గారు మీకు చెప్పారు. ఎల్ఐసి కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పనులు జరగలేదు. తప్పకుండా దాన్ని పరిశుద్ధంగా ఉంచేలా నిర్వహణలు చేపడతామని, పనులు చేపడతామని ఈ యొక్క డివిజన్ ప్రజలందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గం కూడా, యాదవులు కానీ, యాదవుల తర్వాత వైశ్య వైశ్యులు కానీ, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కానీ, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కానీ, దళితులు కానీ, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, ప్రతి ఒక్క మతానికి చెందినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా సమన్యాయం చేయగలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క వార్డులో మనం రాజశేఖర్ అన్నటువంటి వ్యక్తి వెన్నుపోటు పొడిచి వెళ్లిపోయిన తర్వాత ఇన్ఛార్జి వంగళ్ళ శ్రీనివాసరెడ్డిని ఇక్కడ నియమించడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాసరెడ్డితో పాటు కొంతమందిని కూడా ఇక్కడ మనం ప్రస్తావించుకోవాలి వారి సేవలను పార్టీకి. స్థానిక నేత రమణారెడ్డి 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 గారు కూడా ఇక్కడ సేవలు అందిస్తా ఉన్నారు. ఇక వైశ్య ఆర్య వైశ్యులకు చెందినటువంటి నేత పాదర్తి బాలాజీ గారు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ మీలో ఒకటిగా మెలుగుతా ఉన్నాడు. బాలాజీకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక చివరిగా ఒక్క అంశాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరులో మీ యొక్క ఆశీర్వాదం కోసం, మీ ఆశీర్వాదాన్ని తీసుకుని పార్లమెంటులో మీ యొక్క సమస్యలు ఏదున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించి మీ యొక్క సమస్యలు ఏదున్నా ఢిల్లీలో నేను సమస్యలను పరిష్కరిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఈ యొక్క డివిజన్లో ఏ సమస్య ఉన్నా మీ సమస్యల్ని తన సమస్యలుగా భావించి పరిష్కరించేదానికి రాష్ట్రంలో ఈ యొక్క నియోజకవర్గాన్ని నుంచి ఖలీల్ అహ్మద్ ఉంటారనని మీకు తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా విజయం సాధిస్తామనని మీకు మీ యొక్క మీ యొక్క ఓటుని, అమూల్యమైనటువంటి ఓటుని మాకు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. బాలు యాదవ్ గారికి కూడా నేను ఈ సందర్భంగా జగన్ జగన్ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు జగనన్న చేసిన పథకాలు ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ తెచ్చి ఈ రోజు ప్రజల దగ్గరే పరిపాలనలాగా ఈ రోజు గడప గడపకి వాలంటీర్లు పోయేసి ఏ అవసరం ఉన్నా పెన్షన్ కానీ ఆసరా కానీ ఇలాంటి ఇన్కమ్ క్యాస్ట్ ఇలాంటి సర్టిఫికెట్లు అన్ని ఇంటికి పోయి ఈ రోజు అందిస్తున్నారు. ఇది ఒక దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ఒక ముందు ముందుండిపోతుంది. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ఈ రోజు ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరు ఆశ్రయిస్తున్నారు. జగనన్నని సీఎం చేసుకోవాలని. అలాగే మనకు మన ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి నెల్లూరు జిల్లాకు జగన్మోహన్ రెడ్డి పంపించిన తర్వాత ఈ రోజు మన నాయకులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏ పనైనా ఈయన మన విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని పనులు మేము నెల్లూరు సిటీలో చేసుకున్నాం, ఎన్ని ఆగి ఉన్న పనులు మొత్తం పూర్తి చేసుకుని ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఏ అవసరం ఉన్నా అందుబాటులో ఉండి ఏ తప్ప నిమిషాల్లోనే పనిచేసి చూపిస్తున్నారు. ఆయన ఉంటే మన రాష్ట్రంలోనే ఒక పెద్ద నాయకులు. ఆయన మనకు నెల్లూరుకి రావడం చాలా గర్వకారణం. ఆయనకి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని, అలాగే ఒక సాముడికి నన్ను ఒక అవకాశం కల్పించారు జగనన్న. ఈరోజు ప్రజల సేవ చేసుకునే అవకాశం మీకు ఒక మీ, మీ బిడ్డగా ఒక సామాన్యుడు మీ ఇంటికి సేవకుడిగా వచ్చాను. మీరందరూ ఆశీర్వదించాలని. అలాగే ఈ రోజు చూస్తున్నాం నెల్లూరు సిటీ అభివృద్ధి ఎంత జరిగిందో. అనిల్ అన్న హయాంలో తప్పకుండా ఈ రోడ్డు మైపాడు రోడ్డు కానీ ఫోర్ వే పది కోట్లతో అది చేసుకుంటూ ముందుకు పోయాం. అలాగే ఎన్నో ప్రతి ఒక్క వీధిలో సిమెంట్ రోడ్లు అలాగే పార్కులు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు జగనన్న సీఎం చేసుకుంటారని భావిస్తున్నారు, ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. అలాగే విజయసాయి రెడ్డిని మంచి మెజార్టీ గెలిపిస్తారని చెప్తున్నారు. అలాగే నన్ను కూడా ఒక అవకాశం కల్పించండి.